Friends, welcome to our channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో ఒంటికి ఎంతో చలవ చేసే పెసరపప్పు గంజి ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా మనము పెసరపప్పును 2 కప్స్ తీసుకొని వాటర్ వేసి బాగా కడుక్కోవాలి. ఒక 2 టైమ్స్ కడుక్కుంటే సరిపోతుందండి. ఇలా కడిగేసి వాటరు వంపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము 5 గ్లాసులు నీళ్లు పోసి స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో ఉడికించుకొని పొంగు వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ మనము ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, మనకు వీడియోలో చూపిస్తున్న విధంగా పెసరపప్పు ఉడికిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిపైన ఉండే వాటరు వంపేసుకోవాలి. ఇలా వంపేసిన పప్పుని పప్పు గెత్తి తీసుకొని బాగా ఎనిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఎనుపుకున్న తర్వాత ఇందులోకి మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా వేసుకుంటే సరిపోతుందండి. అలాగే చక్కెర 1.5 కప్పు వేసుకోవాలి. అంతే అండి, మనకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పెసరపప్పు గంజి రెడీ అయిపోయింది. ఇంకా ఇది సర్వింగ్ గ్లాసెస్లోకి తీసేసుకోవడమే. మనకు పెసరపప్పు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే ఈ వేసవిలో కూడా మనకు శరీరానికి ఎంతో చలువ చేస్తుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching.